హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన వెరైటీ వంటకం చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అది ఎలా చేయాలో చూపిస్తామండి. ముందుగా నేను మిల్ మేకర్ ఈ విధంగా వాటర్ పోసి ఉడికించి పెట్టేశానండి. చూసారు కదా. నెక్స్ట్ టమాటాలు, ఆనియన్స్ కోసి పెట్టేశాము. ఇప్పుడు ఉడికించిన మిల్ మేకర్ను కొంచెం మిక్సీ పట్టుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా. చూసారు కదా. ఓకే అండి, ఇలా మిక్సీ పట్టేశాను. మరీ మెత్తగా కాకుండా మామూలుగా పట్టుకోవాలి ఈ విధంగా. ఇలా పట్టేసి పక్కన పెట్టేసామండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో నూనె పోసాము. నూనె వేడైపోయిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా వేసేసాము. తర్వాత కరివేపాకు వేసేసాను. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా కలిపేసాము. దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు గరం మసాలా వేసేసాను. దీన్ని కూడా చక్కగా కలిపేసేయాలి. ఈ విధంగా అంతా కలిపేసుకొని మగ్గనివ్వాలండి. అది మగ్గేలోపు మనం టమాటాలని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. అలా అయితే గ్రేవీ మంచిగా వస్తుందండి. పండిన టమాటాలు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఓకే అండి, ఈ విధంగా అంతా కలిపేసేయాలి. ఇలా అంతా కలిపేస్తున్నానండి. ఓకే అండి, కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్లేవరు. ఓకే అండి, ఇప్పుడు దీన్ని అంతా కలిపేస్తున్నాము. నెక్స్ట్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదా, పైకి వాటర్ వచ్చేసింది. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం కావాలంటే. ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసేస్తున్నాను. ఓకే అండి, కారం వేసిన తర్వాత కొద్దిగా మేతి కసూరి కూడా వేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలిపేయాలి. ఓకే అండి, ఇప్పుడు ఇది కలిపేసిన తర్వాత దీంట్లో మళ్ళీ ఆల్రెడీ మిల్ మేకర్ పట్టేసాం కదండి మన మిక్సీలో, అది వేస్తున్నానండి. ఇది కాస్త మగ్గిన తర్వాత మిల్ మేకర్ వేసుకుంటే ఇప్పుడు ఆ టమాటా గ్రేవీ అంతా దీనికి పట్టేస్తుంది. దీన్ని కాసేపు ఈ విధంగా కలిపేసిన తర్వాత మళ్ళీ ఇది కూడా మగ్గనివ్వాలండి. చూసారు కదా, అంతా కలిపేస్తున్నాను. మిల్ మేకర్ని పట్టకుండా కూడా మనం విడిగా కూడా వేసుకోవచ్చండి, కానీ ఈ విధంగా వేస్తే బాగుంటుందని ఇలా ట్రై చేసామండి. చాలా చాలా టేస్టీగా ఉంది, మీరు చేయండి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా మిల్ మేకర్ అంతా కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేస్తే అది చక్కగా ఉడికిపోతుంది. ఓకే అండి, ఈ విధంగా వాటర్ యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి కలిపేశాను.
ఓకే అండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత కాస్త మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గనివ్వాలండి, మరీ హైలో పెట్టద్దు. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొత్తిమీర యాడ్ చేశానండి. దీంట్లో ఇప్పుడు ఫైనల్గా మసాలా వేస్తున్నాను, ధనియాల పొడి. ఇదంతా కలిపేసేయాలండి. ఇప్పుడు కూర అంతా దగ్గరికి వచ్చేసింది కదా. ఓకే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. పిల్లలకు కూడా చాలా మంచిది మిల్ మేకరు. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ టైప్ ఉంటుందండి.
ఎలా ఉంది ఈ వెరైటీ కర్రీ? ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇలాంటివి మరిన్ని రుచికరమైన వెరైటీ రెసిపీలు చూడాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫేవరెట్ కర్రీ పేరు కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Bhagyamma Foods ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రేపు వచ్చే రెసిపీ మరింత షాకింగ్గా ఉంటుంది.